స్కూటర్ కొనేసింది, కారు కొనేసింది, ఒంటి నిండా బంగారం పెట్టుకొస్తుంది. నీకేమో లోలోపట లోలోపట మానసికంగా ఎంతో కృంగిపోతూ ఉంటావు. 9 గంటల ఉద్యోగం అయితే 8:30కే వచ్చేస్తా, 5 గంటలకు అయిపోతుంటే 6-7 గంటల వరకు కష్టపడి పనిచేస్తా. ఎప్పుడు చూసినా పని చేసుకుంటూనే ఉంటా. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. బాస్తో కొంచెం క్లోజ్గా ఉంది కాబట్టి అది ఆడిందే ఆట. తర్వాత చెప్పండి ఏంటో, పాడిందే పాట. నీకేమనిపిస్తుంది? కొన్ని సందర్భాల్లో నీకు అనిపిస్తుంది వ్యర్థం, యథార్థంగా జీవించడం వ్యర్థం, నీతిగా జీవించడం వ్యర్థం. ఎందుకని? ఏం సాధించాను నేను యథార్థంగా నీతిగా జీవించి? ఒకరోజు న్యూస్ పేపర్లో బ్రేకింగ్ న్యూస్, కత్తి పట్టుకున్న భర్త, మెడ తెగిపోయిన భార్య. పేపర్లో చూస్తే ఎవరో పాపం ఏమి అని చూస్తే ఎవరేమి పక్కదే మొగుడు లేపేశాడు. ఎందుకని తెలిసింది వాడికి, అక్రమ సంబంధం పెట్టుకుందని, బాస్తో అక్రమ సంబంధం పెట్టుకొని ప్రమోషన్ కొట్టేసిందని, డబ్బులు బాగా సంపాదిస్తుందని, మొగుడిని పట్టించుకోకుండా ఇల్లు పట్టించుకొని వాడుతూనే తిరుగుతుందని భర్తకు తెలిసింది. మెడ నరికి పడేశాడు, చంపి పడేశాడు. అప్పుడు నీకేం అర్థమైంది? అమ్మో, ఈ మార్గం ఎప్పటికైనా ఏ మార్గం? ప్రమాదం. అడ్డదారే ఎప్పటికైనా ప్రమాదం. ఆ అడ్డదారి ఎవరు ఎంచుకుంటారో తెలుసా? అడ్డమైన పనులు చేసేవాళ్ళు. నువ్వు నేను ఎంచుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఇసుక మీద